ఈరోజు మనం చెప్పుకునే కథ నక్క చిరుతపులి. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక నక్క చిరుతపులి ఉన్నాయి. ఒకరోజు ఆ నక్కకు చిరుతపులికి వాదన మొదలైంది. రెండు వాదనకు దిగాయి. తమలో తాము ఎవరు అందంగా ఉన్నారని వాటి వాదన. నేను అంటే నేను అని దెబ్బలాడుకోవడం మొదలెట్టాయి. నా చర్మం చూడు ఎంత అందంగా ఉందో, నీకేముంది, ఏమీ లేదు అంది చిరుత. నక్క ఒక క్షణం పాటు ఆలోచించింది. ముందే జిత్తుల మారిది కదా, ఈ చిరుతతో పెట్టుకుంటే నాకు ప్రమాదం అనుకుంది చిరుత. వెంటనే ఉపాయంగా, నీ చర్మం అందంగా ఉండవచ్చు, కానీ నా తెలివితేటలు అంతకన్నా చాలా అందమైనవి తెలుసా అంటూ అక్కడి నుంచి చక్క పోయింది. నిజమే కదా, అందం ఎప్పుడూ రక్షించలేదు కదా, సూక్ష్మబుద్ధి కదా ప్రమాదాల నుంచి తప్పించగలిగేది. తెలివితేటలు, శక్తి సామర్థ్యాలే మనిషికి నిజమైన అందం అని మన ఈ కథ ద్వారా తెలుసుకోవాలి.